మీ అమ్మని ఈ నాలుగు మాటలు ఎప్పుడు అనకండి. మీ లైఫ్లో ఇప్పటికీ మీతో పాటు మీ అమ్ముంటే మీరు ఈ ప్రపంచంలోనే చాలా లక్కీ పర్సన్. కానీ ఏ పరిస్థితిలో అయినా ఈ నాలుగు మాటలు ఆమెను అంటే మాత్రం మీకన్నా పాపాత్ములు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. నంబర్ వన్, నువ్వు నా కోసం ఏం చేశావు? ఈ మాట మీ అమ్మ గుండె పగిలేలా చేస్తుంది. డెలివరీ టైంలో ఏదైనా జరగరాంది జరిగితే తన ప్రాణం పోవచ్చు అని తెలిసి కూడా మీకు జన్మనిచ్చిన ఆమెని ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్? నంబర్ టూ, అసలు నీకేం రాదు. ఎవరి దగ్గరైతే నడవడం, మాట్లాడడం, తినడం నేర్చుకున్నామో ఆమెనే ఇలా అంటే సూర్యుడికి ప్రకాశించడం తెలియదు అన్నట్టుంటుంది. మేబీ ఈ రోజున్న టెక్నాలజీ తనకు అర్థం కాకపోవచ్చు, కానీ మనం ఏం చెప్పకుండానే మన బాధని అర్థం చేసుకునే చాట్ జీపీటీ తన దగ్గర మనం పుట్టినప్పటి నుంచి ఉంది. నంబర్ త్రీ, ప్రతిసారి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు. నిన్ను అనాలని కాదు, నువ్వు ఎక్కడ రాంగ్ రూట్ లోకి వెళ్తావన్న భయం తను అలా అనేలా చేస్తుంది. నంబర్ ఫోర్, నువ్వు నా లైఫ్ లోకి ఇంటర్ఫియర్ కావద్దు. నువ్వు ఈ రోజు తీసుకుంటున్న ప్రతి ఊపిరి మీద తన పేరుంది. అమ్మకి మనం తప్ప మరే ప్రపంచం ఉండదు. అలాంటి అమ్మని ఇలా అనొచ్చా? అమ్మ మీ దగ్గర నుండి దూరమైన రోజు మీకు అర్థమవుతుంది, ఈ ప్రపంచంలో ఏది ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమించే ఒకే ఒక పర్సన్ అమ్మ మాత్రమే అని. అమ్మను ప్రేమించే ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, అమ్మ పేరుని కమెంట్ చేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.